గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఉత్తరాది భూములకు వెళ్ళాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఉన్నాడయ్యా గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
ఎర్రాని చెరువుల ఏ పాలకాడాయ కంగారు మల్లయ్య గట్టు మీద.
ఉన్నాడయ్యా గోపై ఉన్నాడయ్యా, మందాను కాపాడుతున్నాడయ్యా.
అలా పన్నెండు మంది పన్నెండు మంచులు వేసుకుని గోపయ్య కూడా మంచి వేసుకుని ఉన్నాడట.
ఆ. ఆహా. ఓహో.
ఇక ఇంతలోనే ఎవరు చూశారయ్యా?
ఆహా.
ఎవరయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన, ఏడు కొండలవాడు.
ఆహా. ఆ.
ఆహా
అంతలోనే చుప్పనాది చంద్రమ్మ
ఆహా. ఆ.
ఆహా
తన అత్తగారి వద్దకు వచ్చి ఏమంటున్నదయ్యా?
ఏమంటుందయ్యా?
ఆహా, శ్రీనివాసుడు వరం ఇయ్యనే ఇచ్చాడు, ఇంకా నా ప్రతాపం చూపియొద్దా? అయినా దీన్ని అడిగినా ఏం ఉపయోగం ఉంది? అత్తా ఒసే ఎంకా ఏరుగాపురం పెట్టనంటావు, పెట్టవుగా.
ఏందే? అవును, పెట్టను.
మోటా ముళ్ళ చదువుకొని నేను వెళ్ళిపోతున్నాను.
ఎల్లుకి ఎక్కడికి వెళ్తావే?
నా పుట్టింటి పోతా, నేను ఏడపోతా నీకెందుకే?
పోవే పుస్కి.
మొదలష్టపు దానా నీకెందుకు వలపచ్చపు దానా?
ఏమే నెత్తి మీద కొట్టారంటే రెండు ముక్కలయ్యింది.
కాళ్ళు పట్టుకొని లాగి పడతావు ఎందుకులే. నా పుట్టింటికి నేను వెళ్ళిపోతున్నానమ్మా. అబ్బా ఎదురు సచ్చివాడ లాక్కుంటావు.
ఏమున్నదక్క? ఏమున్నదక్క? ఏమున్నదక్క?
నేను వెళ్ళిపోతున్నాలే. ఏలుకోండమ్మా. మా పాపత్త న్యాయం చెప్పమంటే చెప్పలేదుగా, ఇంకా ఏలుకోండమ్మా. పెనుగంచి ప్రోలంతా మీరే ఏలుకోండమ్మా. నేను వెళ్ళిపోతున్నాలే, ఇక వెళ్ళిపోతున్నానమ్మా. వసే అత్త, నేను పోతున్నానే.
ఆమె
ఏందయ్యా టీ అన్ని అయిపోయినాయా? మొత్తం తాగినవా టీ అన్ని? కాము కూసున్నవి. నువ్వన్నీ ఇచ్చిన వాడిని టీ సొక్క నీ కళ్ళల్లో కూడా కారం కొట్టాల, మామూలు కూడా కాదు. వెళ్ళిపోతున్నాలే, ఇంకా ఏలుకోండమ్మా. ఏమున్నా వేసుకోయ్యా వాడు.
ఏమున్నదక్కో ఏమున్నదక్క, ముళ్ళ చదురుతోని వెళ్ళిపోతా ఉన్నా ఈ ఊర్లో నాకు ఇంకా ఏమున్నదక్కో ఏమున్నదక్కో ఏమున్నదక్క ఏమున్నదక్కో ఏమున్నదక్క.
అక్కయ్య, అక్కయ్య,
ఒక తన్న పిలవదు అనుకున్న, పిలవ
అక్కయ్య, ఎక్కడికమ్మా వెళుతున్నావు?
ఏందమ్మా? ఎక్కడికి ఏముందమ్మా, చూసావుగా నీ అత్తని. అత్త కోడళ్ళు వచ్చిన కానించి ఉయ్యాల బల్లాలేసి అత్త ఓపను నువ్వు ఓగను, అత్త ఓపను నువ్వు ఓగను. ఏనాడన్నా నన్ను ఈడ సవ్యంగా కాపురం చేయనిచ్చినవా? నువ్వు వచ్చి కదే నాకు చిచ్చు పెట్టావు, నువ్వు వచ్చి కదే కాపురం పెట్టావు, నువ్వు వచ్చి కదా నేను మొదలు ఈ రకంగా పెట్టారు.
నేనేం చేశాను అక్కయ్య?
పట్టుకోరా సచ్చినాడు, నేను ఎట్టా బావు పట్టుకో.
అక్కయ్య, అత్తయ్య మాత్రం ఏం చేసిందమ్మా?
ఏంటమ్మా అత్త ఏం చేసింది? అత్త కోడళ్ళు ఇద్దరు నువ్వు కాదు, నువ్వు కాదు,
అక్కయ్య, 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 ఏందమ్మా కొడుతున్నావు?
ఈ రకంగా కొట్టించింది అది కాదు, దాని మూలానేగా అది బొమ్మనది నన్ను వెళ్ళిపోమని న్యాయం చెప్పవేమి శ్రీదేవి అక్క? శ్రీదేవిగా శారదేనా? అయినా నాతోటి నీకెందుకమ్మా, నేనేదో నా సావు నేను చవటానికి పోతున్నాలే, నా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
యాడికమ్మా? ఎందుకు అక్కయ్య?
ఎందుకా అత్తయ్యని అడిగాను ఏరుగాపురం పెట్టమని. చూడు తిరుపతి, నీకు కూడా అదే చెబుతున్నా, ఏరుగాపురం పెడితే నేను ఇక్కడ ఉంటా, లేదంటే నా పుట్టింటికి నేను వెళ్ళిపోతా.
ఏరొద్దు అక్కయ్య,
అయితే నేను వెళ్తున్నాను. పిలవదేంది ఇది, పిలవదేంది ఇది, నేను వెళ్ళిపోతున్నానే. అసలు అది ఉందే వాళ్ళ పచ్చబుది ఒక్కతన్న పిలుస్తుందే. ఏమమ్మా ఈ ఊర్లో ఎవరన్నా ఏరు పడని వాళ్ళు ఉండారా? ఒక్కళ్ళన్నా న్యాయం చెప్పరే, వెళ్ళిపోతుంది చంద్ర పిలవమని ఒక్కళ్ళన్నా చెప్పరే. ఈ ఊర్లో ఏరు పడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఏరొద్దమ్మా.
ఏరొద్దా? ఏరొద్దంటే నేను వెళ్ళిపోతాను.
వాళ్ళు అడుగు, ఊళ్ళో వాళ్ళు ఎవరు వేరు పడ్డారేమో.
ఊర్లో వాళ్ళు అయ్యబ్బో పాపత్త ఏరు పడలే పాటది. ఈ ఇక్కడ రామపురమేనా నారాయణపురం, నారాయణపురంలో అత్తకాడి నుంచి ఏరు పడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి అమ్మ.
నారాయణపురం అడుగు చూడమ్మా ఎంతమంది వస్తున్నారు.
ఎత్తు చెయ్యి ఎత్తు, కరెంటు స్తంభం ఎత్తినట్టు ఎత్తున్నావే, ఎత్తు ఎత్తున వ్యవహారం తేలుస్తా, చెయ్యి ఎత్తు. ఓయబ్బో నీ వ్యవహారం నాకు తెలీదు. ఆ అత్తను పడేసి గుద్ది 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 వచ్చి బయటకు వచ్చి న్యాయం చెబుతావే. అయ్యబ్బో ఎవరు పడలేదంట, నేను న్యాయం చెబుతున్నా.
ఎందుకమ్మా అలా ఆడిపో, ఎందుకమ్మా అలా ఆడిపో?
నీ మూల నీ మూల
అత్తయ్య ఏందక్కయ్య?
నీ మూల
అక్కయ్య ఎందుకమ్మా కొడు?
వాళ్ళందరూ నీ మూల కదా. నడు పక్కకు నడు. అమ్మో నటించేస్తుందమ్మో, అక్కయ్యో అక్కయ్యో అంట నటించేస్తుందమ్మో.
అక్కయ్య వందేళ్ళు నా చావు తప్పదు.
ఆ ఎయ్యేళ్ళు ఉన్న ఏరు తప్పదులే.
పడదాం అక్కయ్య, పడదాం అక్కయ్య.
పడతావా? అమ్మయ్య మంచిదానివే, మా బంగారు తల్లివి కదు నువ్వు. రామ్మ.
అక్కయ్య
ఏరు పడితే మరి భాగాలు పంచుకోవాలిగా.
అవును, నువ్వు పెద్దదానివి కదా.
ఊర్లో పెద్ద మనుషులు ఎవరన్నా ఉంటే పిలు.
ఎందుకు అక్కయ్య పెద్ద మనుషులతో భయం ఉంది? నువ్వు ఉన్నావు కదా అందరికంటే పెద్దదానివి.
ఆ ఏడున్న అమ్మలు అందరూ మళ్ళా శివుడు తిరుపతి కట్ట చేసి చంద్రాడికి ఉంచుకున్నదాన్ని నన్ను ఆడి పోసుకోవడానికా? నువ్వే పిలువు.
వద్దు అక్కయ్య, నువ్వు పంచమ్మా, నువ్వే పంచు అక్కయ్య, పెద్దదానివి కదా.
నన్ను పంచనా? మళ్ళీ ఎందుకు అక్క ఇట్ట పంచుతున్నావు అన్నావా? నీకు మూడిందే.
ఎంత గయ్యాలు దానివి పుట్టావేంది అక్కయ్య?
గయ్యాలి దాన్ని. నేను గయ్యాలి దాన్ని అంటే
అక్కయ్య
అంటే
అక్కయ్య అక్కయ్య.
నేను రాకుండా వచ్చావంటే నువ్వు గయ్యాలి దాన్ని అంట. ఏం పాపత్త ఏమన్నా ఎరుగుదునా నేను? నేను గయ్యాలి దాన్ని అంటుండ్రు పాపత్త. న్యాయం చెప్పవే. ఎవరు చెబుతారు? సీను బావా నేను గయ్యాలి దాన్నే అటు చెబుతుండ్రు. అదిగో
సరేనక్కయ్య, పంచు అక్కయ్య, నువ్వే పంచు అక్కయ్య.
ఏరు పంచమంటావా? సేమే తిరుపతి, మనకు ఏడు వాకిళ్ళు ఉన్నాయి.
అక్కయ్య అవును.
ఏడు వాకిళ్ళల్లో నాలుగు నువ్వు తీసుకో, మూడు నేను తీసుకుంటా.
నాలుగు నాకేంది, నీకు మూడేందమ్మా?
అదిగో నేను అదే చెబుతున్నా, ఏరు పట్ నాకు పంచం చేత కాదు అని చెబుతున్నా. నాలుగు నువ్వు ఊడ్చుకో, మూడు నేను ఊడ్చుకుంటా.
సరేనక్కయ్య.
మనకు వంద ఎకరాల పొలం ఉంది.
అవును.
పండేది డెబ్బై, పండంది ముప్పై. పండే డెబ్బై నేను తీసుకుంటా, పండంది నువ్వు తీసుకో.
పణం తీసుకుని నేనేం చూసుకోలేనమ్మా.
నేను అందుకే చెప్పా, నేను పంచనే అని చెప్పా. నువ్వు విన్నావా? పంచు పంచు అంటే నేను అమ్మో భయపడుతుందమ్మో, అత్త ఊపుతుంటే ఓగలా. ఏం భయపడుతుందమ్మా?
ఇంత నాయిగా పంచుతావని నేను అనుకోలేదులే.
నువ్వు కదా చచ్చినాడు. అది ఎక్కియ్యాల.
అక్కయ్య భలే కొట్టావు, ఎప్పటి నుంచి అనుకుంటున్నావు అక్కయ్య? భలే కొట్టావే
మాట వినాలగా, చచ్చినోడు వినాలగా మాట. మాట్లాడిన వ్యవహారం చదువుతున్నా.
అక్కయ్య. ఇంకొక ఇద్దరు ఉన్నారు కదా
ఇందాక మాట్లాడమంటే మా అమ్మ మాటే. ఇప్పుడు మరదలకి ఇందాక చెప్పిండా నాకు, ఏం బావా నేనేమన్నా ఎరుగుదునా, వాడు వాడు మొదలష్టపోటు చేయి ఇట్ట అయింది కాదు
అక్కయ్య, ఇంకిద్దరు ఉన్నారు అమ్మా.
చెప్పు. ఇప్పుడు పొలాలు వాకిళ్ళు అయిపోయినాయి, ఇద్దరున్నారు అమ్మాయి మనకు.
అవును అవును.
అత్త మామ ఉండాలి.
ఆహా.
అత్త నీకెంతన్నా మేనత్తగా ఓ ఊపుకున్నారుగా, అత్త నువ్వు తీసుకో, మామని నేను ఉంచుకుంటా.
ఉంచుకుంటావా? నన్నేం చేస్తావే?
ఓరే మొదనష్టపోడా,
ఉంచుకుంటా అన్నావు కదా.
ఉంచుకుంటా ఉంచుకుంటా అన్నావు కదా.
కూర్చో. ఏ పోతున్నాడే మంచిగా మాట విన్నట్టుంటే ఎక్కువ చేస్తాడు.
కాదు, ఉంచుకుంటా అన్నావు కదా, నన్నేం చేస్తావు అని.
సచ్చినాడా ఇంట్లో పెట్టుకుందామన్నా.
ఇంటికి తీసుకెళ్ళి కూడి కూడి.
సరేనక్కయ్య, సరేనమ్మా, సరేనక్కయ్య,
సరేనా అమ్మా? నేనైతే నా వాకిళ్ళు ఊడ్చుకున్నాను.
ఊడుసుకో అక్కయ్య.
మూడు వాకిళ్ళు ఓడవాల్సి వస్తుందా?
అక్కాయ్ చంద్ర పడిపోయిందే, నడుం జారిపోయినట్టుంది.
ఓయ్, ఏమైంది? దరిద్రం వదిలిపోయింది.
అంబులెన్స్ విలువ
అక్కయ్య, అక్కయ్య, లాగు ఊడుస్తూ ఊడుస్తూ అలా కింద పడాలమ్మా.
ఏమొచ్చిందో కాదులేవే, కాలు జారిందిలేయే,
కాలు జారావా?
కాదు, ఈ వయసులో కాలు జారబెట్టే
నీకు మూడిందే, కాలు జారిందా అంటున్నవే.
కాదు కాదు, ఈ వయసులో కాలు జారితే బాగోదులే.
అక్కయ్య, నేను కూడా అలాగే ఊడుద్దాం అనుకున్నానమ్మా. చీపురు ఎక్కడుందో కనబడతలేదు అక్కయ్య.
ఇదే విడ్డూరం పాపత్త. సీపిరి బీరువాలో ఉంది, తెచ్చుకోపో.
చీపురు ఎవరన్నా బీరు వల్ల పెడతారమ్మా?
సీపిరి బీరువాలోనా? మరి సీపిరి ఆడుంటది? ఇది అడిగేది ఎట్టుంది? ఇది ఇడ్డూరం కాదా? అది ఆడదు కాదా? ఆడపుట్టక పుట్టలేదా? సీపిరి ఆడుంటది దానికి తెలీదా? నీకు మూడిందా రే?
అక్కయ్య, నేనేనాడైనా ఊడిచానా అమ్మా?
నీకోసమే తెచ్చిండ్రు మూట. అబ్బో నేనే మా అమ్మకాడ ఊడ్చి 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 వచ్చా మరి. ఈ నారాయణపురం మొత్తం ఊడుతున్నా నేనే.
నేను అన్నానమ్మా.
నువ్వనేది ఎట్టుంది? అనేది ఎట్టుంది చెప్పు. అదిగో మూల ఉంది సీపిరి, తీసుకో చూడు.
అలాగేనక్కయ్య.
బాగుడు.
అమ్మా ఓడమన్నావమ్మా, ఓడమ అక్కయ్య, అక్కయ్య ఊడితే ఊడుస్తాను.
ఏంటది? ఏం ఏం చేస్తున్నావే? అంతేనా? అంతేనా ఊడ్చేది? అంతేనా?
నేనేనాడైనా ఊడిచానమ్మా?
ఏమమ్మా న్యాయం చదువుతుంటే సీపిరి ఇంతేనా పట్టుకుండేది? ఆడదన్న నాకు ఆడ పట్టుకు పట్టింది సీపిరి ఇంతేనా పట్టుకుండేది? చెప్పమ్మా, నవ్వుతా చూస్తుండవే. నేనేమన్నా ఎరుగుదునా? నేర్పాలా? నువ్వురా నువ్వురా నేర్పిద్దు. అబ్బో నా నుంచి చంద్రమ్మ కాపురం బాగా దిద్దుతుండారు వచ్చి, నువ్వురా నేర్పిద్దు దాన్ని. ఇంతేనంట అమ్మా చూడండి, ఇంతేనా సీపురు పట్టుకుండేది? ఆడది ఆడదైంది ఇంతేనా పెట్టుకుండేది?
మరి ఎలా ఓడవాలి అక్కయ్య?
ఇదిగో దగ్గరకు రా, ఇదిగో ఇట్లా పెట్టు.
అక్కయ్య
పుల్లలన్నీ రామ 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 రామ, ఈ సీపురిని ఆడ చేసినట్టు చేసిందే. అబ్బో ఇదిగో ఇట్లా పెట్టి నేలకేసి కొట్టు.
ఎందుకు?
ఆ, నువ్వే ఎందుకంట ఇట్ట పెట్టి ఓడవాలి.
సరేనక్కయ్య. ఎట్లా పెట్టి సరిచేసి
ఇదిగో పెట్టి ఇట్ట సరి చేసి ఇప్పుడు నడుము మీద బిర్రగా.
ఎందుకు?
ఇంకా చెప్పు న్యాయం, ఇంకా చెప్పు. నడుము బిర్రగా బిగుసుకోవడానికి నడుము మీద చెయ్యేసి.
ఆహా అలాగేనక్కయ్య. వంగే వంగే మరి వంగలేక
రామ రామ శ్రీరామ రామ
వంగలేక మరి వంగలేక
రామ రామ శ్రీరామ రామ.
కసువంతా తాను చెనయ్యో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అక్కయ్య, నా వాటా కసు ఉడుచుకున్నానమ్మా, నీ వాటా కసు ఉడుచుకొని కళ్ళాపు తల్లుకున్నావుగమ్మా.
అమ్మ ఊడ్చుకున్నదంటమ్మ. ముగ్గులు కూడా వేసుకున్నా.
అసలు కళ్ళాపు ఎలా చిమ్మాలి అక్కయ్య?
చదువుదమ్మ ఇప్పుడు న్యాయం చెప్పి చదువురా రా, ఇప్పుడు చదువురా న్యాయం. కళ్యాపు జల్లే దళిత ఆడదానికి
నేనేనాయన చిమ్మానా అమ్మా?
నేనే దిమ్మానమ్మా, నేనే తల్లా, నేనే ఊడ్చానా అంట నేర్చుకోవాలా.
నేర్పించక్కయ్యా.
ఇదిగో ఇదిగో అమ్మాయి, ఇదిగో నీళ్ళు, ఇదిగో పేడేసుకొని
ఎక్కడా?
పేడ ఏడేస్తారు? పేడ ఏడుంటది చెప్పండి న్యాయం. మరి దానికి నేను తెచ్చి పెట్టాలా? నూరా నూరా. అబ్బో ఇప్పుడు న్యాయాలు గుర్తొచ్చినాయా? పేడకళ్ళు ఎత్తినాడు ఏమైపోయింది న్యాయాలు? ఇవాళ తిరుపతమ్మకు న్యాయం చెప్పడానికి వస్తున్నారే. ఇగో నీళ్ళు
నీళ్ళు అలా పోసుకొని పేడేసి అట్లా చిమ్దాం అనుకున్నాను అక్కయ్య నేను కూడా.
పేడేసి
బిందెలో నీళ్ళు లేవమ్మా.
బిందెలో నీళ్ళు లేవా? బిందెలో నీళ్ళు వస్తాయా? పోతాయా నీళ్ళు? బాయి కోసే రూప పోయి తెచ్చుకోవాలి. ఏమమ్మా బిందెలో నీళ్ళు ఓరవుగా?
ఎక్కడుంటాయి అక్కయ్య?
నెత్తిన ఉంటాయే, నెత్తిన ఉంటాయి కర్రే
నీ నెత్తిలో నుంచి వస్తాయి అక్కయ్య.
నా నెత్తి నుంచి వస్తాయి, పట్టుకో.
ఎటకారం బాగా ఆడుతున్నావే, వీళ్ళందరినీ చూసుకొని కదా ఎటకారం ఆడుతున్నావు. వాళ్ళు చెప్తారని న్యాయం.
ఎక్కడికమ్మా? అక్కయ్య మరి కళ్ళాపు చల్లావు కదా, ముగ్గు వేసావా?
బ్రహ్మాండంగా వేశా. వేస్తున్న చూడే,
ఎన్ని చుక్కల ముగ్గు?
ఆరు సుక్కలు ఇరవై ఇరవై ఆరు సుక్కలు ముప్పై లైన్లు.
ఆరు చుక్కలు ముప్పై లైన్లా
నువ్వేద్దురా, నువ్వురా ఎద్దు నూరా నూరా ఎద్దు, ఇదిగో రాయే, ఇది ఇట్ట పెట్టుకోవాలా.
ఎయ్యి. అక్కయ్య భలేసావు ముగ్గు. ఎన్ని చుక్కల ముగ్గు ఇది?
బ్రహ్మాండంగా వేసా. పదిహేడు సుక్కలు,
పదిహేడు చుక్కలు.
పదిహేడు సుక్కలు ఇరవై వచ్చింది దాకా,
అదే నక్కావు, పదిహేడు చుక్కలేంది ఇరవై వచ్చింది నాకింది.
పదిహేడు సుక్కలు ఇరవై వచ్చింది దాకా. నా ముగ్గు అంతే ఉంటది.
నీళ్ళకి వెళ్దామా మరి అక్కయ్య?
నేను వెళ్తున్నా, నువ్వు వస్తే రా, లేకుంటే ఆన్నే పడి సావు.
అలాగేనమ్మా, అలాగేనమ్మా, అలాగేనక్కయ్య. అమ్మా నీళ్ళకన్నావు అమ్మా,
గాడికి పోతున్నావే, పెళ్ళికి మట్టు నువ్వు నడకేంటి పెళ్ళి పోయినట్టు బావి కాడికి ఎట్ట నడవాలి?
మరి ఎలాగమ్మా? అలాగేనక్కయ్య.
నడు.
అక్కయ్య బావి కాడికి వచ్చాం కదమ్మా, అసలు నీళ్ళు ఎలా చేదాలి అక్కయ్య?
వచ్చామమ్మా. ఇప్పుడు ఎవరు న్యాయం చెప్పేదిగా ఇంకా చెప్పండి. ఇంకా న్యాయం చెప్పేది ఎవరు చెప్పండి? నీళ్ళు ఎట్ట తోడాలో తెలియదు ఆడదానికి.